తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
ప్రస్తుతం ఇండియా సినిమా ఇండస్ట్రీ కొత్త పుంతలు తొక్కుతూ ముందుకు దూసుకెళ్తున్న విషయం మనకు తెలిసిందే. ఎవరు ఎలాంటి సినిమాలు చేసినా కూడా యావత్ ప్రేక్షకులందరినీ మెప్పించడమే లక్ష్యంగా పెట్టుకుని బరిలోకి దిగుతున్నారు. ఇక ఇలాంటి సందర్భంలోనే బాలీవుడ్ స్టార్ హీరో అయిన Hrithik Roshan, తెలుగులో స్టార్ హీరోగా మంచి గుర్తింపును సంపాదించుకున్న ఎన్టీఆర్ కలిసి చేసిన war two సినిమా ఈరోజు ప్రేక్షకుల ముందుకొచ్చింది. అయితే ఈ సినిమా ఎలా ఉంది, సగటు ప్రేక్షకుణ్ణి మెప్పించిందా లేదా అనే విషయాన్ని మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ సినిమా కథ విషయానికి వస్తే, చాలా రోజుల నుంచి అజ్ఞాతంలో ఉన్న Hrithik Roshan పట్టుకోవడానికి చాలామంది పోలీస్ ఆఫీసర్స్ నియమించబడతారు. కానీ ఆయన్ని పట్టుకోవడం వాళ్ళ వల్ల కాదు. ఇక దాంతో ఇండియన్ పోలీస్ ఆఫీసర్స్ అందరూ కలిసి ఎన్టీఆర్ని స్పై ఆఫీసర్గా ఎంపిక చేసి Hrithik Roshan పట్టుకోవడానికి పంపిస్తారు. మరి వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది, Hrithik Roshan పట్టుకున్నాడా లేదా అనేది తెలియాలంటే మీరు సినిమా చూడాల్సిందే. మొత్తం కథ చెప్పేస్తే మీరు థియేటర్లో సినిమాను ఎంజాయ్ చేయలేరని ఇంతవరకే చెప్పాల్సి వస్తుంది. ఇక ఈ సినిమా విశ్లేషణ విషయానికి వస్తే, డైరెక్టర్ అయాన్ ముఖర్జీ ఈ సినిమా కథని చాలా రొటీన్గా రాసుకున్నాడు. నిజానికి ఒక స్పై ఆఫీసర్ కథకి సంబంధించిన సినిమాలు చాలా వచ్చాయి. ఇంతకుముందు బాలీవుడ్లో వచ్చిన వార్, పఠాన్ లాంటి సినిమాలు కూడా ఇలాంటి కథతోనే రావడం విశేషం. అయితే ఈ సినిమాలో ఆయన విజువల్గా సినిమాని నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేశాడు. కానీ కొన్ని కొన్ని సన్నివేశాలు మరీ గ్రాఫిక్స్లో చేసినట్లుగా చాలా ఈజీగా తెలిసిపోతున్నాయి. ఇక ఇద్దరు హీరోల్ని హ్యాండిల్ చేసిన విధానం బాగుంది. అయినప్పటికీ టెక్నికల్గా ఇంకాస్త బెటర్మెంట్ చూపిస్తే బాగుండేది. ఇక ఫస్ట్ హాఫ్లో సన్నివేశాలు చాలా ఎమోషనల్గా ప్రేక్షకుడికి కనెక్ట్ అయ్యాయి. కానీ సెకండ్ హాఫ్లో ఇంకొంచెం సినిమాని ఎఫెక్టివ్గా ప్రజెంట్ చేసి ఉంటే సగటు ప్రేక్షకుడికి నచ్చేది. ఇక ఎన్టీఆర్ ఇంట్రడక్షన్ సీన్ అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇంటర్వెల్లో వచ్చే ట్విస్ట్ కూడా చాలా బాగుంది. ఇక Hrithik Roshan ఎన్టీఆర్ కలిసి చేసిన ఫైట్ సీక్వెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందనే చెప్పాలి. ఇక ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్లో వచ్చే ట్విస్టులు సైతము ప్రేక్షకుడిని మెప్పిస్తాయి. ఇక మ్యూజిక్ విషయంలో ఇంకాస్త శ్రద్ధ తీసుకుని ఉంటే బాగుండేది. ఇక ఎమోషనల్ సన్నివేశాల్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకాస్త బెటర్గా ఉంటే సినిమా మీద ఇంకాస్త మంచి ఇంపాక్ట్ అయితే వచ్చుండేది. ఇక Hrithik Roshan ఇంతకుముందు చేసిన సినిమాల్లో కంటే ఈ సినిమాలో చాలా బెటర్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాడు. ఇక ఎన్టీఆర్ Hrithik Roshan మధ్య వచ్చిన సన్నివేశాల్లో ఇద్దరు ఎవరికి వారు పోటీ పడి నటించారు. ఇక ఓవరాల్గా ఈ సినిమా ప్రేక్షకుడికి ఓకే అనిపించినప్పటికీ ఇంకాస్త ఎఫెక్టివ్గా సినిమాని తీసుంటే సినిమా ఇంకా బాగుండేది. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఎన్టీఆర్ తన పాత్రలో ఒదిగిపోయి నటించాడు. డైరెక్టర్ ఏదైతే తన క్యారెక్టర్ చెప్పాడో దాన్ని ఫాలో అవుతూ ఏమాత్రం లిమిట్స్ దాటకుండా తన పాత్ర పరిధిలోనే నటించి యావత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ప్రేక్షకుడిని మెప్పించే ప్రయత్నం చేశాడు. ఇక Hrithik Roshan గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన కూడా యాక్టింగ్తో ప్రేక్షకులను మెప్పించాడు. ఇక కియారా అద్వానీ తన అందంతో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది. ఆమె కనిపించింది తక్కువ సమయం అయినప్పటికీ ప్రేక్షకుల్లో ఒక మ్యాజిక్ అయితే క్రియేట్ చేసింది. ముఖ్యంగా ఆమె బికినీలో కనిపించినప్పుడు థియేటర్లో ప్రేక్షకుల అరుపులు మామూలుగా లేవు. మిగతా ఆర్టిస్టులందరూ వాళ్ళ పాత్ర పరిధి మేరకు ఓకే అనిపించారు.
ఇక టెక్నికల్ అంశాల విషయానికి వస్తే ఈ సినిమాకి మ్యూజిక్ ఓకే అనిపించినప్పటికీ ఇంకాస్త బెటర్గా ఉంటే సినిమా రిజల్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉండేది. ఎమోషనల్ ఎలివేషన్ సన్నివేశాల్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనేది సినిమాకి ప్రాణం పోస్తుంది. కానీ ఈ మూవీలో అది కొంతవరకు మిస్ అయింది. అయితే విజువల్స్ విషయానికి వస్తే ఓకే అనిపించినప్పటికీ చాలా చోట్ల గ్రాఫిక్స్తో విజువల్ క్రియేట్ చేశారనే విషయం చాలా స్పష్టంగా తెలిసిపోతుంది. ఇక కొన్ని సన్నివేశాల్లో యానిమేషన్స్తో ఎలాగైతే బొమ్మలను క్రియేట్ చేస్తారో అలాంటి బొమ్మలను చూసినట్టే అనిపించింది. ఏదైనా కూడా న్యాచురల్గా రియలిస్టిక్గా ఉంటే సగటు ప్రేక్షకుడికి కనెక్ట్ అవుతుంది. అలా కాకుండా ప్రేక్షకుడికి అర్థమయ్యే రేంజ్లో గ్రాఫిక్స్ని చేస్తే అది సరిగ్గా కుదరకపోవడం వల్ల సినిమా మొత్తం మీద బ్యాడ్ ఇంపాక్ట్ క్రియేట్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. ఎడిటర్ ఇంకాస్త శ్రద్ధ తీసుకుని కొన్ని అనవసరమైన సీన్స్ను కట్ చేస్తే సినిమా ఇంకాస్త గ్రిప్పింగ్గా ఉండేది. ఇక ప్రొడక్షన్ వాల్యూస్ అయితే చాలా బాగున్నాయి. మొత్తంగా ఈ సినిమాలో ప్లస్ పాయింట్స్ గురించి చెప్పాలనుకుంటే N T R, Hrithik Roshan acting, interval scene, first half. ఇక మైనస్ పాయింట్స్ అయితే మ్యూజిక్, సెకండ్ హాఫ్లో వచ్చే కొన్ని సీన్స్. war two సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ అయితే two point five out of five. మరి మీరు కూడా ఆల్రెడీ war two సినిమా చూసుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా సినిమాకి వెళ్తే మాత్రం ఈ సినిమాని అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు.